నమస్తే, నేను మీ Satish. Welcome to prime time debate. ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున భయం వెంటాడుతూ ఉందా అంటే, ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన భయపడుతున్నాడు అన్నటువంటి అభిప్రాయాలే వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏంటంటే, ఎన్నికలకి ముందు అనేకమైనటువంటి ప్రకటనలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒకానొక సందర్భంలో తన వెంట్రుక కూడా ఎవరు ఏమీ పీకలేరు అంటూ మాట్లాడినటువంటి ఆయన తర్వాత ఏ రకంగా ప్రజల్ని నమ్ముకున్నాను, పైన దేవుణ్ణి కింద ప్రజలే ఉన్నారు అని చెప్పాడు. ఇక అధికారం కోల్పోయి ఏదైతే ప్రతిపక్ష అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తనలో ఉన్నటువంటి అసహనాన్ని, ఆ అక్కసుని కూడా వెళ్ళగక్కడం మొదలు పెడతా ఉన్నారు. అయితే ఇంకోవైపున కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి చేత ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయిస్తున్నాయనో, లేకపోతే మరి ఆ నిర్ణయాలను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా అనేటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పట్ల జగన్మోహన్ రెడ్డి రెస్పాండ్ అవుతున్నటువంటి తీరుని, ఈ రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటిది ఈ రోజున డిబేట్లో చర్చించబోతా ఉన్నాం. డిబేట్లో పాల్గొంటా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే.
నమస్తే.
నమస్తే సార్.
నమస్కారం అండి.
ముందుగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడడం జగన్మోహన్ రెడ్డిలో ఏ రకమైనటువంటి ఒక అసహనాన్ని తీసుకొచ్చింది, దానిపైన అంటే ప్రభుత్వం పైన ఏ రకంగా ఆయన అక్కసు వెలగక్కుతున్నాడు చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే మొదటి రోజు నుంచి కూడా కూటమి హామీలు ఇచ్చింది, కానీ అధికారంలోకి వచ్చాక ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. ఈ రోజున అవన్నీ కూడా మాట తప్పుతా ఉన్నారు. జగనే ఉండి ఉంటే అని చెప్పేసి అని ఆయన మొన్న మధ్య మీడియా సమావేశం పెట్టినప్పుడు కూడా జగన్ ఉండి ఉంటే జగన్ ఉండి ఉంటే అంటూ మాట్లాడుతూ వచ్చాడు కదా. ఇప్పుడు ఇవాళ కూడా మళ్ళీ అవే మాటలు, జగనే ఉండి ఉంటే ఈ పార్టీకి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలయ్యేవి, మరి కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రజల్ని మోసం చేసింది అని చెప్తా ఉండడం ఎలా చూడాలి?
అంటే జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే అనే మాటకి ఈ మధ్య ఓ విశ్రాంతి ఉద్యోగి పోరంకి అనే గ్రామం విజయవాడ కానుకునే ఉంటుంది, పోరంకి అనే గ్రామం, దానికి మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గారని, శేఖర్ గారని పిలుస్తాం మేము, వారితోటి మాట్లాడిన ఒక మాట మీకు కూడా చెప్తాను నేను. సత్యమూర్తి గారు, మళ్ళీ పొరపాటున జగన్ కనుక వచ్చి ఉంటే ఆయన అన్న మాట, మన ఆడవాళ్ళు తాళిబొట్లు ఉంటాయి మెడలో, కొన్నిటికి బొమ్మలు ఉంటాయి లోన, దేవుడి బొమ్మ భర్త బొమ్మ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ వచ్చున్నట్టయితే ఆ బొమ్మల స్థానంలో నా బొమ్మ పెట్టాలని చెప్పి తీర్మానం చేసి బలవంతంగా ఆడవాళ్ళ మెల్లో కూడా బొమ్మలు వేసేవాడని చెప్పి చెప్పాడంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచించారో ఒకసారి ఆలోచించండి. ఎంత అతని మీద ఆవేశంగా ఉన్నారు, అతను ఎంత విధ్వంసం చేశాడన్నది చిన్న తార్కాణం. విశ్రాంతి ఉద్యోగి ఆస్తికి స్థిమితంగానే ఉన్నాడు, అయినా సరే అంత భయపడ్డాడు అంటే ఏ విధంగా జనాలను భయపెట్టాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు చెబుతున్నావు, నేను మళ్ళీ వస్తే ఇలా పథకాల ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, అబద్ధాలు చెప్పారు, ఈ విధంగా మాట్లాడుకుంటూ వస్తున్నాడు కదా. ఇక్కడ ఈరోజు అంటే ఈ మధ్య కొన్ని రోజులు నేను క్షేత్రస్థాయిలో పర్యటించడం కూడా జరిగింది. కొన్ని గ్రామాల్లో ప్రజలు ఎవ్వరు కూడా ఈ పథకాలు అమలు చేయాలని ఎవరు కోరుకోవట్లేదు సత్యమూర్తి గారు. ఎవరైతే అవినీతి చేసిన అధికారులు ఉన్నారో, ఎవరైతే అక్రమాలు చేసి, దోపిడీలు చేసి, దొంగతనాలు చేసి, హత్యలు చేసినటువంటి రాజకీయ నాయకులైతే ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా వీళ్ళు లోనేసి ఎరకుమ్ముడు కుమ్మటం లేదని చెప్పని భావిస్తున్నారు తప్ప పథకాల గురించి కూడా ఆలోచించట్లేదు, రాష్ట్రం గురించి కూడా ఆలోచించట్లేదు వాళ్ళు. కానీ chandrababu naidu గారు, pawan kalyan గారు, లోకేష్ బాబు గారు వాళ్ళ కళ్ళ ముందు కొన్ని జరిగినా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఇలా మనం చేసుకుంటూ వెళ్తే అతనికి మనకి వ్యత్యాసం ప్రజలు తేడా ఏం లేదని చెప్పని భావిస్తే భవిష్యత్తుకి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగం. పెట్టుబడులు అనేవి chandrababu naidu గారిని చూసి వస్తాయి సతీష్ గారు. chandrababu naidu గారు అనే వ్యక్తి ఒక బ్రాండ్ అంబాసిడర్. ఈరోజు అంటే నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు, ఒక విశ్లేషకుడిగా నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పండి, భారతదేశంలో సమకాలిక రాజకీయ నాయకులు ఎవరైనా సరే chandrababu naidu గారిలాగా ప్రపంచవ్యాప్తంగా వ్యక్తిగతంగా అతను చూసి పెట్టుబడులు వచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? రాష్ట్ర ముఖ్యమంత్రులు కావచ్చు, లేకపోతే ఇంకా దేశాధినేతలైనా కావచ్చు, ఒక్కళ్ళని చూపించండి భారతదేశంలో. దక్షిణ భారతదేశంలో పుట్టడం ఆయన దురదృష్టం, తెలుగువాడిగా పుట్టడం తెలుగువాడు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే నిజంగా కనుక ఆయన ఉత్తరాదిని కనుక పుట్టుండటైతే ఏనాడో ప్రధానమంత్రి అయ్యేవాడు. ఆయనకున్నటువంటి ఆలోచనలకి, ఆయనకున్నటువంటి ముందు చూపుకి, ఆయన చేసిన పనులకి ఏ రోజో ప్రధానమంత్రి అయి ఉండేవాడు. ఈరోజు పిల్లకాకి ఏదో మాట్లాడుతున్నాడు అని చెప్పని భావించాల్సి వస్తుంది తప్ప రాజకీయంగా అపరిపక్వత ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి కూడా ఈరోజు మనం కనుక ప్రామాణికంగా తీసుకుంటే, ఇప్పుడు మీరు చాలా ఆలోచించండి, అతను ఎంత ముందు చూపుగా వస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి తక్కువ అంచనా వేయటానికి లేదు. chandrababu naidu గారు శిఖరం, ఇతను భూమి మీద ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి ఈయన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందువల్లే రెచ్చగొడుతున్నాడు. ఇవన్నీ మీరు బాగా గమనించండి. chandrababu naidu గారితో నేను సమానం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉందని చెప్పి ప్రజలు ఎటు నిరూపించారు. ఇక ఈరోజు జరుగుతున్నటువంటి శాంతి భద్రతల గురించి వీటి గురించి మాట్లాడుతుంటే ఏ విధంగా రెచ్చగొడుతున్నారు అంటే, ద్వారకా తిరుమల, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఒక మండలంలో సచివాలయం మీద ysrcp జెండా ఎగరేసి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పెట్టినటువంటి ఫ్లెక్సీలను కూడా చించేసి రెచ్చగొడుతున్నారు వాళ్ళు. అంటే మొన్న ఆయన తాటికొండ మాజీ ఎమ్మెల్యే డొక్కా మాణిక్యవరప్రసాద్ డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు మన చాలా స్పష్టంగా చెప్పాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడానికి దానికి ఇంత గతంలో చేసిన వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళందరం కలిసి కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసేసి ఏ విధంగా విధ్వంసం చేయాలని చెప్పని ఆలోచిస్తున్నారని, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు కావచ్చు, కేంద్రం ఇచ్చే సహకారం కావచ్చు, జరుగుతున్న విషయాలు కావచ్చు, ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజంగానే నిద్రపట్టలేదు అతనికి. దానికి తోడు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని పరిగణలో తీసుకుంటా ఉంటే ఎప్పుడు లోనకి వెళ్తారో అర్థం కాక లోనకి వెళ్ళే లోపు కనీసం అతను కోరుకున్నటువంటి డెబ్బై ఒక్క మంది సావులు చూడాలని కోరుకుంటున్నాడు అయితే నేను భావిస్తున్నాను. అలాంటి విధ్వంసం చేయాలని కోరుకుంటున్నాడు. అది అయ్యే పని కాదు. ప్రజలు చాలా విఘ్నులు, కొంతమంది మూర్ఖులు ఏది ఈ గంజాయితోటో లేకపోతే మార్గద్రవ్యాలతోటో ఆ మత్తులో ఉన్న వాళ్ళు కొంతమంది చేయాలనుకున్నా కూడా ప్రజలు సహకరించట్లేదంటానికి తార్కాణం ఈరోజు వాళ్ళు ఏం మాట్లాడినా కూడా స్పందన లేకపోవటం. అధికారం పోతే ఎట్లా ఉంటుంది అంటే అతను వాళ్ళు ఊహించుకుంది ఏంటంటే అధికారం పోయిద్దన్న ఆలోచన వాళ్ళకి ఏ ఏ క్వశ్చన్ లేదు. అధికారంలోకి వస్తాం కాబట్టి ల్యాండ్ టైటిల్ యాక్ట్ చివరిలో తీసుకొచ్చారండి. నిజంగా కనుక అధికారం పోయిద్దన్న ఐడియా ఉంటే ఒక సంవత్సరం ముందే తీసుకొచ్చేసి ఈ ఆస్తులను కూడా కొలగొట్టేవాళ్ళు. ఇప్పుడు జరుగుతూ ఉంటే కుప్పలు తెప్పలుగా కనపడుతున్నాయి చూస్తూ ఉంటే అసలు లెక్కలకు అందకుండా ఏం చేశారో కూడా తెలియకుండా chandrababu naidu గారు లాంటి వ్యక్తులకే ఈరోజు అధికారులు తనములకలైపోయి ఏం జరుగుతుందో ఏ శాఖలో ఏం జరిగిందో కూడా చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చినటువంటి ఈ పాలకుడు ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే దాని అర్థం నాకు తెలిసినంత వరకు వణుకనేది మొదలైంది. అతను చేసినటువంటి అవినీతికి, అక్రమాలకి, దోపిడీలకి, దొంగతనాలకి, హత్యలకు సంబంధించినటువంటి ఆధారాలు బయటకు వస్తున్నాయి కాబట్టి భయపడి వస్తున్నాడు. అంత తప్ప వేరే ఉండదని అయితే నేను భావించట్లేదు.
సార్, ముఖ్యంగా ఈ రోజున ప్రభుత్వం ఒకవైపున శ్వేతపత్రాలు విడుదల చేస్తూ గడిచిన ఐదేళ్లు ఏదైతే గనక ప్రతి ఒక్క శాఖలో అంటే వ్యవస్థల్ని ఏ విధంగా ఆనాటి ముఖ్యమంత్రి మరి వాటిని నిర్వీర్యం చేశారు ఆనాటి పాలకులు, అలాగే ఏ శాఖలో ఏ రకమైనటువంటి అవినీతి జరిగింది అనేటువంటివి ఎక్కడికక్కడ శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నటువంటి క్రమంలో మరి వీళ్ళు బయటకు వచ్చి ఈ రకంగా రెచ్చగొట్టేలా మాట్లాడడం అంటే ఇది ఏ రకంగా అంటే పక్కదారి పట్టించేటువంటి కుట్రలు అనుకోవాలా, లేకపోతే వీళ్ళు నిజంగానే మేమేం తప్పు చేయలేదు అని చెప్పి నిరూపించుకునేటువంటి ప్రయత్నం అనుకోవాలా?
మామూలుగా అయితే ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత ఆ శ్వేతపత్రాల మీద చర్చ జరగాలి, చర్చ జరపాలి. ఆ చర్చ జరపాల్సిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి, శ్వేతపత్రంలో ఇది తప్పుంది, ఇది వాస్తవ విరుద్ధము, మేము చేసింది ఇది అని చెప్పాలి. ఏడు శ్వేతపత్రాలు విడుదల చేస్తే ఒక్క దాని మీద కూడా మాట్లాడటానికి వీళ్ళకి పాయింట్లు లేవు. మీకు లా అండ్ ఆర్డర్ మీద ఇచ్చిన శ్వేతపత్రం దాని మీద వీళ్ళు కౌంటర్ చేయాలి కదా. లేదు మేము చంపలేదు, మేము అబ్దుల్ సలీం ఆత్మహత్యకి మేము కారణం కాదు, లేదు మేము అచ్చెన్నాయుడిని మేము అరెస్ట్ చేయలేదు, కొల్లు రవీంద్రని మేము అరెస్ట్ చేయలేదు, మేము ఈ రఘురామకృష్ణరాజుని లాకప్లో పడేసి మేము కొట్టలేదు అని చెప్పాలి కదా. చెప్పారా? అంటే శ్వేతపత్రంలో ఉన్న విషయాల్ని ఖండించటం వీళ్ళకి చేత కాదు. ఎందుకు అంటే శ్వేతపత్రంలో ఉన్నవన్నీ వాస్తవాలు కాబట్టి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు మీద జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేశాడు అనే శ్వేతపత్రం ఇస్తే పోలవరం నాకే అర్థం కాలేదని చెప్పాడు ఆ అభాగ్యుడు అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు గారు.
ఆయన జలవనరుల శాఖ మంత్రి ఏంటి, నాకు పోలవరం గురించి అర్థం కాలేదంటే నువ్వు అసలు రెండున్నర సంవత్సరాల పాటు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న జీతం మొత్తం వాపసు కట్టాలి నువ్వు రాష్ట్ర ప్రభుత్వానికి
రాష్ట్ర ప్రభుత్వానికి. టీఎంసీకి క్యూసెక్లకి నాకేంటి సంబంధం, అది నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా మాట్లాడారు ఇద్దరు.
అంటాడు. అంతకుముందు అనిల్ కుమార్ అదే పరిస్థితి, ఈయన అదే పరిస్థితి. టీఎంసీలకి క్యూసెక్లకి తేడా తెలియని వాడిని తీసుకొచ్చి ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటే దోచుకోవటానికి అనువుగా ఉంటుంది అని. మరి పోలవరం మీద శ్వేతపత్రం ఇచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ దెబ్బ దెబ్బ దెబ్బతిన్నది, డయాఫ్రమ్ వాల్ని ముంచేసింది నువ్వు జగన్మోహన్ రెడ్డి అని క్లియర్ కట్గా chandrababu naidu శ్వేతపత్రంలో చెప్పాడు. దాని మీద నువ్వేమన్నా డిస్కషన్ చేసావా? చేయలేదు. ఈ అప్పు, రాష్ట్ర అప్పు, రాష్ట్ర అప్పులు వాటి మీద తీసుకొచ్చి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితోటి కొన్ని అబద్ధాలు చెప్పించాడు. అబద్ధాలు చెప్పించిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం నుంచి వివరణ వచ్చేస్తే ఈరోజు మళ్ళీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడున్నాడో ఎవరికి తెలియట్లా. మళ్ళీ వచ్చి చెప్పాలి కదా, ప్రభుత్వం ఇచ్చిన వివరణ మీద శ్వేతపత్రం ఇచ్చింది, అదంతా తప్పు అని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డితోటి చెప్పించాడు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పిన దానికి గవర్నమెంట్ వివరణ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చి లేదు లేదు ప్రభుత్వం తప్పు చెబుతుందని చెప్పాలి కదా, మళ్ళీ ఎక్కడన్నా వచ్చాడా? రాలేదు. అంటే దాని అర్థం ఏంటి? ఈ అప్పుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర వాదన లేదు. ఈ విధంగా చూసుకుంటూ వస్తే ఎక్సైజ్ పాలసీ మీద కానీ అన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని చాలా స్పష్టంగా అన్నీ చెప్పేసి chandrababu naidu మొత్తం జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నింటినీ కూడా ప్రజల ముందర ఉంచితే ఇతనికి ఎట్లా వాటిని డిఫెండ్ చేసుకోవాలో అర్థం కాక, అందుకనే మీరు గమనించండి, అబద్ధాల పునాదుల మీదే వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆ అబద్ధాలన్నీ అవన్నీ అబద్ధాలని తెలుసుకోగానే ప్రజలు ఇతన్ని పదకొండు సీట్లకు తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ పాత అబద్ధాలన్నీ తీసేసి కొత్త అబద్ధాల ఇటుకలు పెట్టి మళ్ళీ బిల్డింగ్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఉదాహరణకి ముప్పై ఆరు మందిని చంపేశారు తెలుగుదేశం వాళ్ళు అన్నాడు.
ముప్పై ఆరు పేర్లు ఇవ్వమని చెప్పి హోంమంత్రి అనిత దగ్గర నుంచి, ఢిల్లీలో ఉన్న రిపోర్టర్ల దగ్గర నుంచి, హైదరాబాదులో ఉన్న జాతీయ మీడియా దగ్గర నుంచి, తాడేపల్లి ప్యాలెస్లో ఆయన ఇంటికి వెళ్ళి మీడియా ప్రతినిధులు అడిగితే నువ్వు ముప్పై ఆరు పేర్లు ఇవ్వలేదు. పైగా పేర్ని నానిని కూర్చోబెట్టి చెప్పించాడు, త్వరలో అతి త్వరలో ముప్పై ఆరు పేర్లు ఇస్తామని. ఇది చెప్పి కూడా ఇప్పటికి వారం రోజులు అయింది. మరి అతి త్వరలో అంటే వారం రోజులు పడుతుందా? పోనీ వారం రోజులు అయిపోయింది, ఇప్పటికి అయిపోయింది వారం రోజులు. ముప్పై ఆరు పేర్లు ఇచ్చాడా అంటే ముప్పై ఆరు మర్డర్లే జరగలేదు. పొలిటికల్ మర్డర్లు నాలుగు జరిగితే అందులో ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు చచ్చిపోతే ఈ ఈ నాలుగో పొలిటికల్ మర్డర్ కూడా ఇద్దరు వైసీపీకి చెందిన ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుంటే ఒకటి చచ్చిపోయాడు. ఇది జరిగింది వాస్తవము. అందుకని ఈ అబద్ధాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు. పేర్ని నాని, అంబటి రాంబాబు ఇటువంటి ఈ ఊడగొట్టిన నాగళ్ళని పక్కన పెట్టుకొని రాష్ట్రం మొత్తం అల్ల కల్లోలం అయిపోయింది, రాష్ట్రంలో ఎక్కడా శాంతి భద్రతలు లేవు, కనిపించిన ఆడవాళ్ళందరినీ రేపులు చేసేస్తున్నారని చెప్తున్నారు వీళ్ళు. వాళ్ళ జమానాలో అట్ట జరిగింది, ఇప్పుడు జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియక కాదు, మళ్ళీ అబద్ధాల ఇటుకలు పేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే పథకాలు అందట్లేదు, పథకాలు అందట్లేదు అని చెప్తున్నాడు. ఏ పథకం అందలేదు జగన్మోహన్ రెడ్డి చెప్పు, ఏ పథకం అందలేదో చెప్పు. నువ్వు వెయ్యి రూపాయలు పెంచడానికి పెన్షన్ నువ్వు సంవత్సరం ఐదు సంవత్సరాల పాటు కాలం తీసుకున్నావు. అవతల పద్నాలుగు రోజుల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చేస్తూ ఉన్నారు. దాని మీద అంటే ఇటువంటి ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా పేదలకి అన్యాయం జరుగుతుందని మొదలు పెడుతున్నాడు. పేదలకి ఖచ్చితమైన న్యాయం జరుగుతున్నది ఇప్పుడు. నువ్వు పేదవాడి దగ్గర ఉన్న ఇంటిని కూడా, అంటే మనం చూసాం కదా అసైన్మెంట్ ల్యాండ్లు, ఆ ఒక జీవో తీసుకొచ్చి అసైన్మెంట్ ల్యాండ్లు ఎవరి దగ్గర ఉంటాయి సతీష్ గారు? భూకామందుల దగ్గర ఉండవు కదా, పేదవారి దగ్గర ఉంటాయి. ఆ పేదవాళ్ళ అసైన్డ్ ల్యాండ్లు కూడా సపరేట్ జీవో తీసుకొచ్చి అవన్నీ కొనుక్కునేలాగా చేసుకొని నీ బినామీల్ని పెట్టుకొని నీ బినామీలతోటి కొనిపించుకున్న దుర్మార్గమైన పాలన సాగించిన వాడివి నువ్వు. ఇప్పుడు ప్రజలకి న్యాయం జరుగుతున్నది. అందుకనే ఇందాక అంకంరావు గారు చెప్పినట్టు ఈ బ్యాచ్ అంతా కూడా ఈ ఆలీబాబా నలభై దొంగలు చేస్తున్న ప్రచారానికి ప్రజల నుంచి ఎక్కడా కూడా స్పందన రావట్లేదు, కనపట్టలేదు, ఎక్కడ స్పందన కనపట్టలేదు.
సరే, అయితే ముఖ్యంగా ఇప్పుడు సత్యమూర్తి గారు అన్నట్లుగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు, ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలి, తన భద్రతను కూడా తగ్గించేశారు, తనకి జూన్ మూడో తారీఖు నాటి భద్రతను కల్పించాలి, ఈ రకమైనటువంటి ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి ప్రకటనలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరి ఆయన దగ్గర నుంచి రావడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ప్రజలు పదకొండు స్థానాలు ఇచ్చిన తర్వాత నా గురించి మర్చిపోయారు, నన్ను దూరంగా పెట్టేశారు. నేను ప్రజల మధ్య ఉండాలి అంటే తప్పైనా ఒప్పైనా అబద్ధాలైనా నిత్యం ప్రజల్లో నానాలి అంటే విషయాలు చెప్తే అతను ఏం చెప్పుకుంటాడు? ఇందా సత్యమూర్తి గారు చెప్పినట్టు దాన్ని కొనసాగింపుగా చెబుతున్నాను నేను. డాక్టర్ సుధాకర్ గారిని చావుకు కారణం నేను కాదని చెప్పుకుంటాడా? దళిత డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు చంపి ఇంటికి తీసుకెళ్ళి పడేస్తే నే అతను పడేయలేదు, అతను చంపలేదు, అందుకనే నేను నా కారులో ఎక్కించుకొని నా సభల్లో ఆయన చేత మాట్లాడిచ్చాను, పెద్దపీట వేశాను, పోలీసులు ఆయన కేక్ తినిపించారని చెప్పని మాట్లాడతాడా? లేకపోతే తోట చంద్రయ్య గారిని నడుబజార్లో చంపింది మా వాళ్ళు కాదని చెప్తాడా? ఇవన్నీ చాలా ఉదంతాలు చూసుకుంటా ఉంటే మూడు వందల ఉదంతాలు చెప్పొచ్చు మనం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల మూడు వందల ఉదంతాలు చెప్పొచ్చు మనం. ఇప్పుడు వీళ్ళు ఇంకోటి పథకాల గురించో లేకపోతే ఏమి చేయలేదని మాట్లాడుకుంటున్నారు కదా. సత్యమూర్తి గారు పెన్షన్కు సంబంధించి చెప్పారు, ఉద్యోగస్తులకు సంబంధించి చెప్పారు. సార్, ధూపదీప నైవేద్యాలకి ఇబ్బంది పడుతున్నటువంటి దేవాలయాలు ఆరు వేలు దాకా ఉన్నాయండి ఆంధ్ర రాష్ట్రంలో. ఆరు వేలు. గతంలో ఐదు ఐదు వేల కాడికి దానికి ఇచ్చారు chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ ప్రభుత్వంలో దాన్ని కొండెక్కిచ్చారు. మళ్ళీ ఈరోజు పదివేల రూపాయలు దానికి ప్రకటించారు. నీలాగా ఇంటిని పెట్టలేదు మంగళవారం మంగళవారం, లేకపోతే తాకట్లు పెట్టలేదు, ఆస్తులు కుదవ పెట్టలేదు, ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు, ఏ ఇబ్బందులు పట్టలేదు. ఆర్థిక మంత్రి గారు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని అప్పుల కోసం ఎక్కిన గడప దిగే గడప లేకుండా ఆయన తిరగట్లేదు.
అప్పుల కోసం తిరగలేదు.
ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని పనులు చేసుకుంటా ఉన్నారు. అందరూ సమస్యలు వింటా ఉన్నారు. ప్రజల సమస్యలు ఏంటో ప్రతిరోజు కూడా ఒక ఒక శాఖ మంత్రిని పెట్టేసి దానికి తగ్గ ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యులను కావచ్చు, వాళ్ళని అట్లా నలుగురు ఐదుగురు కలిసి అక్కడ కూర్చోబెట్టుకొని ప్రజా సమస్యలు స్పందనలు అన్నీ వింటున్నారు. వాళ్ళు ఇచ్చిన అర్జీలన్నీ తీసుకుంటున్నారు. దాన్ని కూడా నిర్ణీత గడువు ఎన్నాళ్ళకు అవుతుందని చెప్పి పక్కన అధికారులను కూడా పెట్టేసి ఎన్ని రోజులు పడుతుంది. గతంలో ఇది ఉందండి సత్యమూర్తి గారు, ఏ కార్యాలయాలకు వెళ్ళినా కూడా మనకు అక్కడ ఒక రాసి కనపడే బోర్డు మీద ఏంటంటే ఇదిగో ఈ పనికి ఇన్ని రోజులు, పుట్టినరోజుకు సంబంధించిన సర్టిఫికేట్ కావాలి అంటే ఇన్ని రోజులు పడుతుంది, ఇట్లా రకరకాలుగా పనులను బట్టి మనకు అక్కడ పట్టిక ఉండేది.
అవునండి.
ఆ పట్టికను బట్టి మళ్ళీ ఆ తర్వాత ఏం రాలేదు అంటే దానికి ఫిర్యాదు చేసే అవకాశం ఉండేది. తిరిగి ఆ అవకాశం కూడా లేకుండా ఈరోజు అధికారులను అక్కడ పెట్టేసి తీసుకున్న అర్జీల ప్రకారం వీళ్ళకి ఎప్పుడు సత్వర న్యాయం జరిగిద్ది, వీళ్ళు అడిగిన దానికి మనం ఎప్పుడు చేయగలమని చెప్పని వివరాలతో కూడిన అన్నీ కూడా మళ్ళీ దాన్ని ఏ రోజుకు ఆ రోజు సాయంత్రానికి పర్యవేక్షిస్తున్నారు. ఎంతమంది ఇచ్చారు
అసలు అసలు ఆ దాన్ని ఆ సిటిజన్స్ చార్టర్ని పెట్టిందే chandrababu naidu.
chandrababu naidu గారు. ఇంకోటండి, ఇంతవరకు ప్రపంచంలో నేనైతే చూడలేదు సతీష్, నా వయసు చిన్నదే కావచ్చు, నాకు తెలిసినంతవరకు నాకు ఒక నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరిజ్ఞానం ఉంది.
నాకు తెలిసినంతవరకు నేను ప్రపంచవ్యాప్తంగా చూడలేదు, కేంద్రంలో శా లోక్సభ సభ్యుల్ని శాఖాపరంగా ఒక్కొక్క లోక్సభ సభ్యుడికి ఒక్కొక్క శాఖలు అప్పచెప్పేసి ఈ శాఖలకు సంబంధించిన ఈ పురోగతి, రావాల్సినటువంటి బకాయిలు, మనం ఏదైతే అర్జీలు ఇస్తున్నామో ఏ వరకు వచ్చిందని చెప్పని అందరూ గంపగుత్తుగా ఒకే మంత్రి దగ్గరికి వెళ్ళే కాలయాపన చేయకుండా, కాలం వృధా చేయకుండా ఒక్కొక్క శా లోక్సభ సభ్యుడికి కొన్ని శాఖలు కేటాయించారండి. మీరు వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ శాఖలకు మీరు పర్యవేక్షణ చేయండి అని చెప్పని. ఇది ఎక్కడన్నా చూసామా మనం ఇంతవరకు ప్రపంచంలో? తొలిసారిగా ఈరోజు. ఆ రోజు ట్వంటీ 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 అంటే ఎగతాళి చేశారు, మరి ఇంకుడు గుంటలు తీయండి అంటే ఎగతాళి చేశారు, దోమల్ని చంపేయండి అంటే ఎగతాళి చేశారు. ఈరోజు పరిస్థితి చూస్తూనే ఉన్నాం. chandrababu naidu గారు వస్తే వర్షాలు పడవన్నారు. జలకళ ఈరోజు ఎలా ఉంది? నీ ముఖానికి ఎప్పుడన్నా ఇంతవరకు నాగార్జున సాగర్ కానీ, లేకపోతే శ్రీశైలం కానీ, పులిచింతల కానీ నిండినయ్యా? ఈరోజు పరిస్థితి ఏంటి? గోదావరి పరవళ్ళు చూడండి పట్టిసీమ ద్వారా. ఈరోజు మనం ఏదో చెప్పుకుంటే కాదు, అది ప్రకృతి సహకరిస్తుంది, దేవుడు సహకరిస్తున్నాడు, ప్రజలు సహకరిస్తున్నాడు. ఇది అర్థం చేసుకోవాలి. ప్రజల సహకారం వల్ల ప్రభుత్వం ఏర్పడిపోయింది, ప్రజలు సహకరిస్తున్నారు. ఈరోజు నీ గొంతెమ్మ కోరికలు ప్రజలు కోరట్లేదు, నీ అసహనం ప్రజలు వ్యక్తం చేయట్లేదు. ఇందాక నేను చెప్పినట్టు దాని మీద అసహనంగా ఉన్నారు తప్ప వాళ్ళ శిక్షలు పడాలి, రఘురామకృష్ణరాజు గారు లాగాను అలాగా ఈయన కూడా లోనేసి కుమ్మాలని చెప్పని కోరుకుంటున్నారు తప్ప వేరే కోరికలు అయితే వాళ్ళు ప్రజలైతే కోరుకోవట్లేదు. వాళ్ళకి అన్నీ అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. జరుగుతున్న పరిణామాలను వరుసగా చూసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కావచ్చు, కేంద్రం ఇచ్చిన నిధుల ద్వారా ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చేసి కృష్ణానది మీద వంతెనతో సహా, పెనమలూరు బ్రిడ్జితో సహా తొమ్మిది ప్రదేశాల్లో అటు నిర్మించమని ఇచ్చారు. అలాగే పదిహేను వేల కోట్ల రూపాయలు రహదారులు కేటాయించడం కూడా జరిగింది. పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని కోసం కేటాయించడం కూడా జరిగింది. పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరం మొదటి దశ పూర్తి చేయడానికి కేటాయించడం కూడా జరిగింది. ఏం కావాలి మనకి ఇంక ఇక్కడ? ఇంకోటి చెబుతున్నాం, గుర్తుపెట్టుకోండి. నవనగరాల రూపకల్పన ఈరోజు ఆయన చేశాడు. మధ్యలో పడకలు పడ్డాయి. మళ్ళీ రెండు నెలల తర్వాత ఈ పనులు మొదలవుతాయి. ఈ మొదలైన తర్వాత ఆ పురోగతి సాధిస్తే సత్యమూర్తి గారు, నాకు తెలిసినంత వరకు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ప్రణాళికతో తయారు చేసిన నగరం అనేది ఇంకోటి ఉండదండి. ఆ నగరమే భారతదేశానికి కూడా ఆర్థిక రాజధాని కాబోతుంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు సార్ అన్నట్లుగా అటు ఒక అన్రెస్ట్ని అయితే చూస్తూ ఉన్నాం. ఇది కార్యకర్తల్లో, అటు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, janasena కార్యకర్తలు కావచ్చు, గడిచిన ఐదేళ్ళు ఏ రకమైనటువంటి వేధింపులకి గురయ్యాము, ఏ రకమైనటువంటి ఒక టార్చర్ మనం అనుభవించాము అని. మరి ఈ క్రమంలో శిక్షలు పడాలి, అది కూడా వెంటనే, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే అరెస్టులు చేసేయాలి, అధికారుల మీద చర్యలు తీసేసుకోవాలి, ఈ రకమైనటువంటి కొన్ని డిమాండ్లు కూడా వచ్చినాయి. దానిపైన కొంత అన్రెస్ట్ కూడా మనం చూస్తున్నాం. కానీ ఈ రోజున ఏదైతే మనం గడిచిన వారం రోజుల నుంచి చూస్తే ఒక శాఖ జగన్మోహన్ రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకున్నటువంటి ఒక శాఖ ఏదైనా ఉంది అంటే బలమైన శాఖ పోలీస్ శాఖ. మరి ఆ వ్యవస్థని, ఆ వ్యవస్థలో ఇప్పుడు చోటు చేసుకుంటున్నటువంటి మార్పులు ఇవి జగన్మోహన్ రెడ్డికి మరి ఎలాంటి పరిణామంగా భావించవచ్చు? అంటే గత వారం చూస్తే తొంభై ఆరు మంది డిఎస్పీలని బదిలీ చేశారు. ఈ రోజున ఇరవై ఎనిమిది మందిని బదిలీ చేశారు. అంటే గతంలో సమర్థమైనటువంటి నాయకులు అంటే అధికారుల కంటే కూడా తనకి వంత పాడేటువంటి వాళ్ళు, తనకి తలాడిచ్చేటువంటి అధికారులనే పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి మరి ఈ రోజున ఆ పరిణామాలు, ఇప్పుడు చోటు చేసుకున్న పరిణామాలు ఎలాగ అర్థం చేసుకోవచ్చు?
అంటే జగన్మోహన్ రెడ్డికి అతను ఒక విఫలమైన పాలకుడు. పొలిటికల్ ఫ్రంట్లో ఫెయిల్ అయ్యాడు, అడ్మినిస్ట్రేటివ్ ఫ్రంట్లో ఫెయిల్ అయ్యాడు, లా అండ్ ఆర్డర్ ఫ్రంట్లో ఫెయిల్ అయ్యాడు, ఆర్థిక వ్యవహారాల్లో ఫెయిల్ అయ్యాడు. ఒకటి కాదు, అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయాడు. ఈ ఫెయిల్ అయిపోయిన ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అంటే తనకున్న ధన మదంతో, ఆ ఆ డబ్బుల పవర్ తోటి సోషల్ మీడియా గ్యాంగుల్ని పెట్టుకొని వాళ్ళు ఒక మాఫియాలాగా ఎగబడుతున్నారు. తీసుకొచ్చి దుష్ప్రచారాలు మొదలుపెట్టారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటి అంటే, మీరు కొంచెం క్వశ్చన్ అడిగేటప్పుడు మీరు కొంత మొహమాట పడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే కేవలం రెడ్డి అధికారులనే తీసుకొచ్చి పెట్టాడు. ఎస్పీలందరినీ రెడ్లను పెట్టుకున్నాడు. రెడ్డి ఎస్పీ లేని చోట ఆయనకు ఆయన కింద ఉండే డిఎస్పీలందరినీ రెడ్లను పెట్టుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పని. దీంతో ఏమైంది అంటే చాలామంది సిన్సియర్గా పనిచేసే పోలీస్ అధికారులకి పోస్టింగే రాలేదు. అసలు ఐదు సంవత్సరాలు పోస్టింగ్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ రోజున ఎట్లా ఉందంటే పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈ జగన్మోహన్ రెడ్డి వాడుకున్న పోలీసులందరినీ కూడా తీసేయట్లా, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని అసెస్మెంట్ చేసుకొని దాని ప్రకారం అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఇంకొకటి మీకు ఒక క్లియర్ కట్గా నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే, ఈ పోలీసు అధికారులని మీరు చెప్పినట్టు ఎస్పీలను కానీ డిఎస్పీలను కానీ నిన్న సిఐల్ని ఎస్ఐల్ని అందరినీ ట్రాన్స్ఫర్ చేశారు కదా, ఇవన్నీ కూడా పోలీసు వ్యవస్థ ఇంటర్నల్గా చేసుకుంటున్నది తప్ప ఎక్కడా రాజకీయ జోక్యం లేదు. ఇది ఆ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన పాయింట్. జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూర్చొని డీజీపీని కూడా పక్కన పడేసి వాళ్ళు నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఎమ్మెల్యే ఎవడు చెబితే వాడిని పెట్టారు. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. స్వేచ్ఛగా డీజీపీ నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అందువల్ల వాళ్ళందరూ కూడా వచ్చిన ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు అందరూ కూడా తాము న్యాయబద్ధంగా వచ్చాం కాబట్టి న్యాయబద్ధంగానే పరిపాలిస్తారు. న్యాయబద్ధంగా పరిపాలిస్తే చిక్కు ఎవరికి ఎవరికి వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరిగే లంపెన్ ఎలిమెంట్స్కి వస్తుంది, ఈ గంజాయి బ్యాచ్కి వస్తుంది, ఈ ఈ అబద్ధాలు చెప్పుకుంటూ తిరిగే ఈ బ్యాచ్కి వస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఎదుర్కోబోతున్న సమస్య. అంటే పోలీసులు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది కాబట్టి మాకు ఇబ్బంది ఏర్పడుతుంది, ఎందుకంటే మేము చేసేదంతా కూడా సంఘ వ్యతిరేక చర్యలే అన్న భయంతో జగన్మోహన్ రెడ్డి ఈ ఎదురుదాడి చేస్తున్నాడు. పోలీసుల్ని కూడా బ్లాక్మెయిల్ చేసే విధంగా అతను ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇప్పుడు డైరెక్ట్గా రాష్ట్రంలో శాంతి భద్రతలు విచ్ఛిన్నమైపోయినాయి అని చెబుతున్నది ఎందుకో తెలుసా సతీష్ గారు? అది it amounts to blackmailing the police. అంటే పోలీసుల మీద డైరెక్ట్ ఎలిగేషన్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. డైరెక్ట్ ఎలిగేషన్స్ అంటే పోలీసులు శాంతి భద్రతలు కాపాడలేకపోతున్నారు అని పోలీసు అధికారుల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం పోలీస్ శాఖ కూడా అర్థం చేసుకుంది. రాష్ట్రంలో మొత్తం ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేసుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఉంటే ప్రమాదం ఎవరికి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి లంపెన్ ఎలిమెంట్స్కి ప్రమాదం. కాబట్టి అతను ముందర పోలీసుల్ని టార్గెట్ చేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పోలీసులందరూ ఇప్పుడు పోస్టింగులు లేకుండా వాళ్ళు శుభ్రంగా వాళ్ళు కృష్ణారామ అంటూ కూర్చోవాల్సిన పరిస్థితుల్లోకి వచ్చి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు. కొంతమంది ఏం చెప్పారు, మేము ఉన్నతాధికారుల ఒత్తిడితోటి చేశామని చెప్పారు. కొంతమంది మేము మంత్రులు ఒత్తిడి చేసే చేశామని చెప్పారు. కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్ట్గా ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించాడు అని చెప్పారు. అందుకని అటువంటి వ్యవస్థ ఇప్పుడు రాష్ట్రంలో లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి భయం పుట్టుకున్నది. ఈ భయంతో ఈ పిచ్చి ప్రలాపనలన్నీ ప్రేలుతున్నాడు. ఇక్కడ శాంతి భద్రతల పరిస్థితికి ఏమి ఎటువంటి ఢోకా లేదు. ఇది chandrababu naidu రాజ్యంలో అటువంటి పనులు జరగవు. జగన్మోహన్ రెడ్డి జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయపడటానికి కూడా కారణాలు ఉన్నాయండి. ఎందుకు అంటే నిన్న పాపం వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వచ్చి హోమ్ మినిస్టర్ని కలిసింది. ఆమె ఏమి కాగితాలు ఇచ్చిందో తెలియదు, రాష్ట్ర పోలీస్ శాఖ ఏమి చర్యలు తీసుకుంటుందో తెలీదు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎంత కంగారు పుడుతుందండి? మనం కూడా దా విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే వివేకానందరెడ్డి మర్డర్ కేసుని ఐదు సంవత్సరాల పాటు తొక్కిపెట్టాడు. ఇప్పుడు ఆ పుట్టలో నుంచి పాములు బయటికి వస్తే ఎవరిని కాటేస్తుందో జగన్మోహన్ రెడ్డికి చాలా స్పష్టంగా తెలుసు. మరి ఆ భయంలోనే ఈ సంధి ప్రలాపన పేలుతున్నాడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి భయపడేది జరగాలని చెప్పి మనందరం కోరుకుందాం.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా ఈ రోజు ఉన్నటువంటి ప్రైమ్ టైం డిబేట్ ఇది. రేపు మరొక అంశంతో మళ్ళీ ముందుకు వస్తాం. Thank you.
నమస్కారం.